హలో అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Friday afternoon around three o'clock అవుతుంది టైం. ఓకే, ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు ఫ్రైడే అనమాట. I think which is last Friday and నాకు హాలిడే thanks giving day కాబట్టి. సో డిసెంబర్లో మంచి మంచి హాలిడేస్ ఉంటాయి, like Thanksgiving Day, Christmas, New Year, ఇట్లా ఒక డిసెంబర్ మొత్తం ఒక హాలిడే సీజన్లా ఉంటుందన్నమాట నాకు స్పెషల్గా. And we also plan for a good trip. నేను ఏం ట్రిప్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఫర్ now ఈ ఆఫ్టర్నూన్ నేను ఫ్రిడ్జ్ డీక్లటర్ చేసి క్లీన్ చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. And I started doing it. ఈ పని నేను ఎప్పటి నుంచి ప్రొకాస్టినేట్ చేస్తూ వస్తున్నానంటే ఇవాళ చేద్దాం, రేపు చేద్దాం అని చెప్పి అలా అనుకుంటూనే ఫ్రిడ్జ్ మొత్తం క్లటర్ అయిపోయింది. అండ్ ఆల్సో క్లీన్ చేయాల్సిన టైం వచ్చిందనమాట. మీరు యూజువల్గా ఎన్ని డేస్కి ఒకసారి ఫ్రిడ్జ్ డీక్లటర్ చేయడం కానీ క్లీనింగ్ కానీ చేస్తారు? నేనైతే మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేస్తా. ట్వైస్ అని ఎందుకంటున్నా అంటే ఎప్పుడైనా నా మూడ్ బాగోనప్పుడు, కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు మనం స్పెషల్గా చేసుకునేది ఏంటి, ఆర్గనైజేషన్లు, క్లీనింగ్లు కాబట్టి ఒక చిన్న థెరపీ సెషన్లా ఉంటుంది అని ఒక మంత్లీ ట్వైస్ అయిపోతుంది అనమాట నాది. But it's really really important. ఫ్రిడ్జ్ని ఎంత హైజీన్గా ఉంచుకుంటే అంత మంచిది. అండ్ ఎన్ని ఎంత తక్కువ ఐటమ్స్ అందులో ప్లేస్ చేసుకుంటే అంత ఇంకా మంచిది. ఎనీవే, ఫ్రిడ్జ్ గురించి అని అనుకుంటున్నాం కదా, అండ్ దీన్ని క్లీన్ చేస్తూ నేను ఈరోజు దీని గురించే మాట్లాడదాం, I mean fridge గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే మన ఇండియాలో చాలా మంది ఫూలిష్ పీపుల్ ఉన్నారు. మేబీ ఇది రాంగ్ వర్డ్ ఏమో, but still I wanted to say. స్పెషల్గా మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే మనం ఎలా ఆలోచిస్తామంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి ఎక్కువ రోజులు ఉన్నది తినకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టేవన్నీ మంచివి కాదు, ఫ్రోజన్ ఫుడ్ మంచివి కాదు అని చెప్పి. But I could definitely say it's a myth. యాక్చువల్గా ఒకప్పుడు అంటే మన పాత కాలంలో మన అమ్మమ్మలు తాతయ్యలు ఆ కాలంలో ఏంటంటే ఫ్రెష్ ఫుడ్ వండుకొని తినడం అనేది కామన్గా జరిగేది. అండ్ మన ఇండియా ఏంటంటే సబ్ ట్రాపికల్ కంట్రీ అనమాట. అంటే వేడిని ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. సో దానివల్ల తొందరగా ఐటమ్స్ పాడైపోవడము, ఫంగస్ వచ్చేసి ఫుడ్ అంతా పాడైపోవడం ఇలా అయ్యేదన్నమాట.
సో అందుకని ఏ పూటకు ఆ పూట వేడివేడిగా ఫ్రెష్ ఫ్రెష్గా వండుకుని తినేవాళ్ళు. అండ్ అప్పట్లో ఇంకొకటి ఏంటంటే మగవాడు అనేది బయటకెళ్ళి పనిచేయాలి, ఆడపిల్లలు ఆర్ ఆడవాళ్ళు ఇంట్లో ఉండి వండి పెట్టడం అనేది చేసేవాళ్ళు అనమాట. సో ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మెయిన్ జాబ్ ప్రతి పూట ఫ్రెష్గా వండి పెట్టడం, వాళ్ళు తినడం, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. సో ఇప్పుడు ఆ ప్రపంచం మారింది, ఆ కాలం మారింది, ఆ టైం ఇది లేదు. So now we are in a very very grown up world and fridge is a main factor. And ఇంతకు ముందులాగా మనకంత టైం ఉండేది కాదు కాబట్టి ఈ మీల్ ప్రెప్స్ చేసుకోవడం కానీ ఫ్రోజన్ ఫుడ్ తినడం కానీ it's very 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 good. దీనివల్ల ఎంత టైం అంటే ఎంత టైం మిగులుతుందంటే మీల్ ప్రెప్ వల్ల కానీ ఫ్రోజన్ ఫుడ్ వల్ల కానీ ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో I can't really tell you. Maybe ఇది నేను చెప్తుంటే మీకు తప్పు అనిపించవచ్చు. చాలామంది అంటారు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి వేడి చేసుకుని తినకూడదు అని చెప్పి. ఎవరండి మీకు చెప్పేది వేడి చేసుకుని తినకూడదు అని చెప్పేది? Frozen food is really really nice. If you want you can really ఏమంటారు గూగుల్ చేయండి ఒకసారి. ఇప్పుడు కొన్ని సీజనల్ ఫుడ్ ఉంటుంది మనకి, ఫర్ సపోజ్ స్ట్రాబెర్రీస్ కానీ చింత చిగురు కానీ ఆర్ మ్యాంగోస్ కానీ, వీటన్నిటినీ సిరప్స్ చేసి ఆర్ ఎల్స్ ఫ్రోజన్ ఫ్రూట్స్లా కూడా మనకి అమ్ముతూ ఉంటారు. సో అది గుడ్ ఫర్ హెల్త్ కాదు అని చాలామంది ఫీల్ అవుతుంటారు. No, it's actually you can consume it. ఎందుకంటే ఫ్రోజన్ చేయడం వల్ల ఫుడ్ లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉంటుంది, వాటికి టైం సేవ్ అవుతుంది. అంటే మీకు ఒక కాలంలో దొరకాల్సినవి ఇంకొక కాలంలో కూడా మీరు దాచుకుని తిన్నట్టే. Nutrients are preserved, no doubt in it. Nutrients అనేవి ఆ ఐస్ పట్టినప్పుడే దానిలో న్యూట్రియంట్స్ కూడా బ్లాక్ అవుతాయి అన్నమాట. Nutrients are obviously preserved. Cost effective అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ మనకి ఒక్కొక్క సీజన్లో చాలా హై రేట్కి అమ్ముతారు, అదే నార్మల్ సీజన్స్లో నార్మల్ రెస్ రేట్కే ఉంటుంది. మీరు తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుని దాన్ని ప్రిజర్వ్ చేసుకోండి కరెక్ట్గా, then there will be a cost effective too. Yes, disadvantages కూడా ఉన్నాయి. డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనం కొన్నిసార్లు ప్రిజర్వేటివ్కి I mean preserve చేయడానికి కొన్ని మిస్టేక్స్ చేస్తాం, like high salt, high sugar or else preservative syrups అవి యూజ్ చేస్తూ ఉంటాం. జస్ట్ లైక్ ఇప్పుడు మనం ఆవకాయ ఉంది, ఆవకాయలో ఎక్కువ నూనె వేయలేదనుకోండి అది పాడైపోదా? సేమ్ వే <laughs> ఇది కూడా అంతే. మనం ఎక్కువ ఏదైతే ఎక్కువ ఇంకా లాంగ్ లాస్టింగ్గా ఉండాలి, వారం పది రోజుల కంటే ఎక్కువ ఉండాలి అనుకున్నప్పుడు we do multiple things కదా. సో అలా కాకుండా మంచి వేలో ఫ్రోజన్ ఫుడ్ని స్టోర్ చేసుకు I mean ఫుడ్ని స్టోర్ చేసుకుంటే it's good for health. And మీరు ఇంట్లో వండుకున్నవి కూడా మిగిలిపోతే మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తెల్లారి వేడి చేసుకుని తినచ్చు, అందులో ఏ ప్రాబ్లం లేదు. మీల్ ప్రెప్స్కి లైక్ మీరు పన్నీర్ కానీ ఉడకపెట్టుకున్న రాజ్మా ఆర్ ఎల్స్ శనగలు ఏమున్నా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తెల్లారిన తర్వాత ఆర్ రెండు రోజుల తర్వాత ఖచ్చితంగా వాటిని యూస్ చేసుకోవచ్చు. అంటే ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే I have read an article very recently. నేను పడుకునే టైంలో ఈ మధ్యన కొన్ని ఆర్టికల్స్ చదవడం స్టార్ట్ చేశాను అనమాట. అందులో నార్మల్గా ఉండింది అసలు ఫ్రోజన్ ఫుడ్ అనేది ఎందుకు తప్పని జనాలు అంటారు, ఎంతమంది దీని మీద ఎంతమందికి ఇది మూఢనమ్మకం ఉంటుంది, అది మంచిది కాదు హెల్త్కి అని చెప్పి ఒక ఆర్టికల్ చదివాను అనమాట. నాకు పేరు గుర్తు రావట్లేదు, గుర్తొస్తే నేను డెఫినెట్లీ నెక్స్ట్ వీడియోస్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే, అది so hence concluded for me. మీలో నచ్చిన వాళ్ళు నమ్మండి, నచ్చిన వాళ్ళు ఇంకా అదే పాలసీ ఫాలో అవుతా అంటే ఫాలో అవ్వచ్చు. బట్ నాకు ఇది కన్వీనియంట్గా అనిపించింది అనిపించింది అండ్ లాజికల్గా కూడా అనిపించింది. అసలు మన వే ఆఫ్ థింకింగ్ కూడా చేంజ్ చేసుకోవాలి అని నాకు దీంతో అనిపించింది అనమాట. సో that's the reason నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఇందులో ఎటువంటి నెగిటివిటీ లేదు, ఎటువంటి ప్రమోషను లేదు. I just wanted to clear you all. So life easy చేసుకోవడానికి, ఎందుకంటే ఒకప్పుట్లాగా ఇప్పుడు లైఫ్ లేదు. Everyone has got a busy life. ప్రతి ఆడవాళ్ళు బయటకు వెళ్తున్నారు ఆర్ సైడ్ బిజినెస్ చేస్తున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు, ఎవరు పెద్దవాళ్ళు లేకుండా. అలాంటప్పుడు మనకి ఇలాంటి హెల్పింగ్ టూల్స్ ఇంట్లో వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జ్, ఓవెన్లు ఇలాంటివి ఖచ్చితంగా కావాల్సిందే, ఉండాల్సిందే. అండ్ వాటిని వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ లిమిటెడ్గా వాడడం వల్ల స్పెషల్గా మీరు ఎక్సెసివ్గా ఏదన్నా చేస్తే అది బెనిఫిట్ అవ్వదు. బట్ ఏదైనా లిమిట్స్లో చేస్తే yes, of course it would be very much beneficial. So yeah, అది matter. <laughs> So coming back to the work, fridge అయితే ఆల్మోస్ట్ ఆర్గనైజేషన్ అయిపోయిందనమాట. నేను ఈ మధ్యన మా ఇంట్లో బాగా నోటీస్ చేసింది ఏంటి అంటే ప్లాస్టిక్ కవర్స్ టూ మచ్గా వస్తున్నాయి. సో టు అవాయిడ్ that నేను క్లాత్ బ్యాగ్స్ తీసుకున్నాను అనమాట కాయగూరలకి. అండ్ ప్లాస్టిక్ అవాయిడ్ అవ్వడమే కాకుండా ఆ బ్యాగ్స్ నిజంగా జెన్యున్గా చాలా బాగున్నాయి. I think four hundred to four fifty around పడినట్టున్నాయి నాకు. సిక్స్ టు ఎయిట్ బ్యాగ్స్ వచ్చాయి. And they are also looking very much pretty. ఆ కూరగాయలు ఏమున్నాయి ఏంటి ఎందులో కవర్లు అని బయట నుంచి వాటి బొమ్మ చూసి చేసుకోవచ్చు అనమాట. మీరు ఎవరికైనా కావాలి అంటే కింద ట్యాగ్డ్ ప్రోడక్ట్స్ అని ఉంటుంది చూడండి, అక్కడ ట్యాగ్ చేస్తాను. అండ్ అది రీసైకిల్ కూడా చేసుకోవచ్చు, అంటే రీయూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. రీసైక్లింగ్ కాదు, సారీ, అంటే వాష్ చేసి మళ్ళీ దానిలోనే వేసుకోవటం, so that we can avoid those plastic covers కదా. అండ్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు కూడా మ్యాక్సిమం ఈ క్లాత్ బ్యాగ్స్ ఇలాంటివి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నా. సో మార్పు అనేది మీ ఒక్కళ్ళ నుంచే మొదలవుతుంది. I just realised ఈ కవర్లు అనేది చాలా తక్కువ చేయాలి అని చెప్పి. So I'm on it. And మీలో ఎవరైనా మీ ఇంటికి ఎవరైనా యూఎస్, యూకే ఇలాంటి వస్తే ఫస్ట్ వాళ్ళు తెచ్చేది ఈ చాక్లెట్లు. ఈ చాక్లెట్లు తిని మా అమ్మాయి సిక్ అయిందనమాట. బట్ మిగిలినవి ఇంకా ఉన్నాయి, <laughs> వాటిని పడేయలేక దాచిపెట్టాను ఈ గ్లాస్ జార్లో వేసి ప్లాస్టిక్ దానిలో తీసేసి. అండ్ ఫ్రిడ్జ్ ఇప్పుడు సూపర్ ఆర్గనైజ్డ్గా అయింది నాది కింద. అండ్ ఆల్సో ఫ్రీజర్ని కూడా కొంచెం సెట్ చేసేస్తున్నా అనమాట. దీన్ని డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, మేము ఫ్రీజర్లో పెద్దగా పెట్టేవి ఏమి ఉండదు, ఆ ఫ్రోజన్ కార్న్ బఠానీ తప్ప. అండ్ నా ట్వంటీ ట్వంటీ సిక్స్ గోల్ ఏంటి అని అంటే నేను సైడ్ బై సైడ్ రిఫ్రిజిరేటర్ కొనుక్కోవాలి అని చెప్పి. ఇది నా డ్రీమ్ అనమాట ఎప్పటి నుంచో. It's a very small డ్రీమ్తో.
ఎప్పటి నుంచో అనుకుంటూ అనుకుంటూ ఉన్నాను. But now I'm planning to do it and get it in twenty twenty six very soon. I hope, I literally hope అది అయిపోవాలి తొందరగా అని చెప్పి. Okay, I'm all done with the cleaning. ఎంత పీస్ఫుల్గా ఉందో ఇప్పుడు నా ఫ్రిడ్జ్ని చూస్తుంటే నాకు. Everything has a place. పచ్చడి జాడీల దగ్గర నుంచి వెజిటేబుల్స్ వరకు. సో కొన్నిసార్లు మనం చదువుకున్నది మళ్ళీ మళ్ళీ చూసుకుని, I mean వాటిని వాడుతూ ఉంటే దానిలో ఉండే సాటిస్ఫాక్షనే వేరు కదా. <laughs> ఎనీవే, ఇవాల్టి జ్ఞానం ఇది ఫ్రిడ్జ్ గురించి, ఫ్రోజన్ ఫుడ్ గురించి. సో మీలో నచ్చిన వాళ్ళు దీన్ని తీసుకోండి, నచ్చని వాళ్ళు వీడియో చూశాక వదిలేయండి. You can follow yours. నాకు నచ్చింది కాబట్టి మీలో కొంతమందికైనా ఇది హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను షేర్ చేసుకున్నాను, అంతే. నేను ఈ డిస్క్లైమర్ ఎందుకు ఇస్తున్నానో కూడా మీ అందరికీ తెలిసిందే. <laughs> ఇది చేసుకుంటూ చేసుకుంటూ ఆల్మోస్ట్ ఈవినింగ్ అరౌండ్ ఫోర్ అయిపోయిందనమాట. నేను త్రీకి స్టార్ట్ చేస్తే నాకు వన్ అవర్ పట్టింది ఫ్రిడ్జ్ అంతా డీక్లటర్ చేసి క్లీన్ చేయడానికి. అండ్ నేను క్లీన్ చేయడానికి కూడా సొల్యూషను ఇది vinegar, Vim soap and also కొంచెం లెమన్ కూడా యాడ్ చేశాను ఈసారి, ఫ్రిడ్జ్ మంచిగా స్మెల్ అవుతుంది అని చెప్పి. సో ఆ స్ప్రేని యూజ్ చేశాను అనమాట, ఇంతకుముందు చెప్పడం మర్చిపోయా. And winters are really hitting hard కదా, ఎంత చల్లగా ఉంటుందో అసలు. నేనైతే ఫోర్ థర్టీ ఫోర్ అయ్యే లోపు మొత్తం విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నా, ఎందుకంటే మాకు చుట్టూ గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, చాలా అంటే చాలా చలిగాలి వస్తుంది ఉంటుందన్నమాట ఆపోజిట్లో ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల, దానివల్ల. అండ్ ఇంపార్టెంట్గా ఏంటంటే మస్కిటోస్ చాలా వస్తున్నాయి. యా, మీలో చాలామంది మెష్ డోర్ పెట్టించుకోవచ్చుగా అని అన్నారు. Yes, I should I should plan one. ఇది కూడా ఒకటి పెట్టించాలి అనమాట ఇంటికి. ఇల్లు అనేది ఎంత పెట్టినా ఇంకా ఏదో ఒకటి కోరుతూనే ఉంటుంది కదా, అందులో నాలాగా కొంచెం కోరికలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇల్లు కూడా ఇంకా ఇంకా కోరుతూనే ఉంటుంది. ఎనీవే, ఈవినింగ్ టూ డూస్ అనమాట ఇవన్నీ. సో ఫోర్ మాకు ఆల్మోస్ట్ ఫోర్ వరకు, ఫోర్ థర్టీ వరకు ఆ బాల్కనీలోకి బాగా ఎండ వస్తుంది. సో ఒకవైపు టీ పెట్టుకుంటూనే ఇంకోవైపు బాల్కనీలో తీయాల్సినవన్నీ తీసేస్తూ ఉన్నాను అనమాట. సో బట్టలు బై ఫోర్ థర్టీ తీసేస్తా. అండ్ అత్తమ్మ చల్లమిరపకాయలు పెట్టారు, అవి సమ్మర్లో యూజువల్గా పెట్టుకుంటాం. ఈసారి ఏమైందో తెలీదు, వాటన్నిటికీ బాగా బూజు వచ్చి పాడైపోయినాయి చల్లమిరపకాయలు. సో అవన్నీ పాడేసి ఇవి కొత్తగా ఎండ ఎలాగో మనకి బాల్కనీలో బాగా వస్తుంది కదా, వచ్చిన టూ త్రీ అవర్స్ అన్నా ఎండిపోతాయి అని చెప్పి పెట్టారనమాట. అండ్ మోహన్కి చాలా అంటే చాలా ఇష్టం చల్లమిరపకాయలు, సో అందుకని పెట్టారు. సో ఆవిడ లేరు కాబట్టి అది ఎండబెట్టడం తీయడం ఆవిడ రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకున్నాను అనమాట. And my tea is also ready. లక్కీగా ఈరోజు పొంగలేదు. <laughs> యూజువల్గా ఇలాంటి పనులు ఏమన్నా చేస్తున్నప్పుడు అలా వదిలేసి వెళ్తే పొంగిపోతుంది. క్వాంటిటీ కొంచెం తక్కువ, గిన్నె కొంచెం పెద్దది పెట్టాను కాబట్టి పొంగలేదన్నమాట. అండ్ ఎస్, మీలో చాలామంది లిక్షిత గురించి అప్డేట్ అడిగారు, డిఎం చేశారు how is she doing now అని. She is doing very very better and స్కూల్కి కూడా వెళ్తుందన్నమాట.
Мы сегодня празднуем.
Back to the work after a tea break. అసలు ఈ బట్టలు ఏంటో కానీ వేయడం, ఉతకబెట్టడం, మడత పెట్టడం, మళ్ళీ వేయడం, అసలు ఈ ప్రాసెస్ ఎంత చిరాగ్గా ఉంటుందో కదా. అన్నీ ఓకే, ఉతకడం ఓకే, ఆరేయడం కూడా ఓకే, బట్ ఆ మడత పెట్టే ప్రాసెస్ ఉంటుంది చూడండి, that's really really hectic thing to do. <laughs> అసలు ఈ మడత పెట్టడం ఎందుకు వచ్చింది మధ్యలో? బట్టలు విప్పి వేసుకోవాలి, బట్టలు విప్పి ఉతకాలి, ఈ మధ్యలో మడత పెట్టడం ఎందుకు? <laughs> ఇది ఒక స్టాండప్ కమేడియన్ రీల్స్లో చూశాను అనమాట నేను, లాజికే కదా అనిపించింది, అసలు బట్టలు మడత పెట్టడం ఎందుకు అని. <laughs> బట్ యా, అది చేయకపోతే బట్టలు హెల్తీగా, I mean మడత పెట్టకపోతే ముడతలు ఉండిపోతాయి. ఏ నైస్ లైన్, మడత పెట్టకపోతే ముడతలు ఉండిపోతాయి కాబట్టి మనం మడత పెట్టుకొని బట్టలు నీట్గా పెట్టుకోవాలి. సో ఇది కన్క్లూజన్.
ఇంకా మళ్ళీ తీసుకోకు, మూత అయిపోయాక నాకు చెప్పు.
I'm convincing Mohan చాలా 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 మటుకు ఈ ఫిషెస్ని తీసేసి చిన్న చిన్న ఫిషెస్ తెచ్చుకొని అక్వేరియంలో వేద్దామని చెప్పి. పాపం ఇవి చాలా పెద్దగా అయిపోయినాయి, వాటికి ఆ టబ్బు సరిపోవట్లేదు. అంతకు మించిన పెద్ద టబ్బు పెడదామంటే మా ఇంట్లో లేదు, అండ్ చేయించడానికి ప్లేస్ కూడా లేదు. సో వీటన్నిటికీ సొల్యూషన్ వాటిని మంచిగా ఈ కాలువలో వదిలేసి ఒక చిన్న చిన్న వేసుకుందామంటే మా ఆయనకి ఎమోషన్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అయ్యో ఎప్పటి నుంచో మనం పెంచుకుంటున్నాం కదా, వాటిని ఎలా వదిలేస్తామని చెప్పి. So he is not really understanding the understanding their emotion, అవి ఎంత ఇబ్బంది పడుతున్నాయో అని చెప్పి. బట్ ఎస్, తొందరలోనే ఆయన్ని కన్విన్స్ చేసి అందులో మంచి బుజ్జి బుజ్జి గోల్డ్ ఫిషెస్, క్యూట్గా కిసింగ్ ఫిషెస్, ఆర్ ఎల్స్ మంచి మంచి షార్క్లో తీసుకొచ్చి చిన్నవి అందులో వేస్తానన్నమాట అతి త్వరలో. అది కూడా ఇంకొక ఎయిమ్. నా డ్రీమ్స్ మరీ పెద్ద పెద్దగా ఏం లేదు, and twenty twenty six goals కూడా చాలా ఉన్నాయి. అండ్ విజన్ బోర్డ్ కూడా రాద్దాం అనుకున్నా. సో ఎవ్రీ టైం నేను రాస్తాను విజన్ బోర్డ్, కానీ ఎప్పుడు షేర్ చేసుకోను అనమాట ఎవరితో. బట్ ఈసారి మీ అందరితో షేర్ చేసుకోవాలని ఉంది నాకు. ఎందుకంటే ఈరోజు మార్నింగే తన పేరు నిజంగా నాకు తెలీదు, బట్ శ్రీముఖి అని అయితే ఉంటుంది. ఇన్స్టాలో తను నాకు మెసేజ్ చేసింది అనమాట, అక్క నేను ఈరోజు జాబ్కి వెళ్తున్నాను, మీరు విష్ చేయండి, మీరు నన్ను ఎంతగా మోటివేట్ చేశారో నాకే తెలీదు అని చెప్పి. I really don't know what I did, but నా వీడియోస్ మీకు ఎలా మోటివేటింగ్గా ఉంటున్నాయో కూడా I'm not really understanding. But ఆ మెసేజ్ నాకు మార్నింగ్ నేను జిమ్లో చూసినప్పుడు టచ్ చేసింది అనమాట. So immediately I replied saying wish wish you all the very best, all the luck, ప్రపంచంలో ఉన్న లక్ అంతా రావాలి, all your wishes come true అని చెప్పి. సో మీలో ఇది మోటివేటింగ్గా ఉంటుంది, మీలో చాలామందికి ఇది మోటివేటింగ్గా ఉంటున్నాయి నా వీడియోస్, నేను చేసే పనులు అన్నప్పుడు నా విజన్ బోర్డు కూడా మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది అనమాట.
సో డిసెంబర్ ఎండింగ్లోనే, అంటే న్యూ ఇయర్ స్టార్టింగ్లో కాదు, ఎండింగ్లోనే నా విజన్ బోర్డ్ని నేను డిసైడ్ అవుతాను, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటి అని. And I work forward to achieve those dreams అనమాట. ఈసారి డెఫినెట్గా ఆ వీడియో క్యాప్చర్ చేసి నేను మీ ముందు ప్రజెంట్ చేస్తాను. అట్లీస్ట్ అప్పుడు <laughs> టు బి వెరీ ఫ్రాంక్, అప్పుడు నా మీద నాకు కూడా కాన్షియస్నెస్ ఉంటుందన్నమాట. మీలో ఎవరైనా నన్ను క్వశ్చన్ చేయొచ్చు కదా, మీ విజన్ బోర్డులో అప్పుడు మీరు అలా చెప్పారు, ఈ ఇయర్ మీరు అది చేయలేదు అని చెప్పి. సో ఆ కాన్షియస్నెస్ కన్నా నేను మంచిగా వర్క్ చేస్తా. I achieve and dream for better life and a good growth. ఏమంటారు? ఎనీవే, ఈవినింగ్ రిచువల్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. లైట్స్ ఆన్ చేసి మంచిగా ధూపం వెలిగించి లలిత సహస్రనామం పెట్టాను for that positive energy and positive vibe at home. యూజువల్గా అత్తమ్మ ఉంటే మార్నింగే ప్లే చేస్తారు. సో అత్తమ్మ లేరు, నేను ఆ బిజీ లైఫ్లో పడి మార్నింగ్ ఇలాంటివన్నీ ఏమీ చేయను అనమాట, ఈవినింగ్స్లోనే చేస్తాను.
ఆ స్టెప్ నేర్పిస్తున్నారా నీకు అలా? జుట్టు మంచిగా ఇలా అనుకో.
Likshita started dancing at home. అంటే దానికి స్కూల్లో ట్వంటీయత్ డిసెంబర్కి యాన్యువల్ డే ఉందంట. సో దానికి డ్యాన్స్ ఏదో ప్రాక్టీస్ చేపిస్తున్నట్టున్నారు. సో ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ లుక్ ఎట్ my dance, నేను ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్తుంది. క్యూట్ క్యూట్గా నాకు ఎంత ప్రిటీగా అనిపిస్తున్నాయో దాని మూవ్స్ అన్నీ వచ్చి రానట్టు. <laughs> ఎనీవే, సో డిన్నర్ ప్రిపరేషన్ ఏంటి అని అంటే ఈరోజు సొరకాయ పాలు కర్రీ. మీలో ఇది చాలామందికి తెలిసి ఉంటుంది. అండ్ నా చిన్నప్పుడు అండ్ ఇప్పుడు కూడా నేను హేట్ చేసే కర్రీ అనమాట. సొరకాయ పాలు, బీరకాయ పాలు అప్పట్లో మన అమ్మలు తెగ చేసేవాళ్ళు, నేనైతే టచ్ కూడా చేసేదాన్ని కాదు. సో బేసిక్గా నాకేంటంటే కొంచెమన్నా ట్యాంగినెస్ ఉండాలి కూరల్లో, లైక్ ఒక టొమాటో కానీ చింతపండు కానీ కొంచెం ఏదో మసాలా కానీ ఇలా టచ్ అయితేనే నాకు కొంచెం ఆ తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఫుల్ఫిల్నెస్ ఉంటుంది అనమాట. కమ్మటి కూరలు, ఆ పప్పు తాలింపులు ఆరెల్స్ మన ఇలాంటి బీరకాయ పాలు, పెరుగు ఇట్లాంటివి నేను అస్సలు తినలేను, నాకు ఇష్టం ఉండదు. But yes, this is called adulting కదా. అప్పట్లో చిన్నప్పుడు మనం తిననివన్నీ ఇప్పుడు తింటూ ఉంటే అబ్బా మనం ఎంత ఎదిగిపోయాంరా అని అనిపిస్తుంది, ఒక ఫీల్ వస్తుంది కదా, అలాంటి ఫీల్ అనమాట ఈ రోజున. ఈ కర్రీ నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే మొదటిసారి చేస్తున్నా. అది కూడా రీజన్ ఏంటంటే from past two days or ఈ వ్లాగ్ తీసే టూ త్రీ డేస్ ముందు వరకు బాగా ఫుడ్ తిన్నామన్నమాట, మసాలా ఫుడ్, నాన్ వెజ్ ఇలా మా అన్నయ్య వాళ్ళు ఇంటికి వస్తే పార్టీస్ చేసుకుంటూ. సో ఇది కడుపుకి కొంచెం స్మూతింగ్గా ఉంటుంది అండ్ ఆల్సో ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది అని చెప్పి ఇది చేసా. In the same way Mohan కూడా మొహం ఇలా పెట్టాడు ఆ కూరని చూసి, but still I wanted to have this curry. ఇలాంటివి తినడం కూడా హెల్త్కి మంచిది అన్నప్పుడు టంగ్ వద్దు అన్నా కూడా తింటే బెటర్ అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. అండ్ ఇందులో ఇది మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ రెసిపీ, చాలా సింపుల్. కొంచెం ఆయిల్ యాడ్ చేసి, లైక్ నేనైతే మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నా. సో మస్టర్డ్ ఆయిల్లో పోపు దినుసులు వేసేసి అనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత సొరకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వాటిని బాగా ఉడకపెట్టుకోవాలి. వాటి వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు సాల్ట్ అండ్ పసుపు వేసుకొని, వన్స్ అది ఉడికిన తర్వాత మిల్క్ వేసుకుని మిల్క్లో బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇందులో కారం వేయము, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం స్లైట్గా పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు. సో అది ఉడికేలోపు నేను కిచెన్లో ఇలా మల్టీ టాస్కింగ్ చేస్తాను. సో నాకు నా కిచెన్ అంటే ఇష్టం, కానీ కిచెన్లో ఎక్కువసేపు వంటలు చేస్తూ ఆర్ సదురుకుంటూ ఉండడం ఇష్టం ఉండదు. సో ఇలాంటి టైంలో ఉన్న కొంచెం టైంలో ఆ one hour half an hour or forty minutes టైంలో ఒకవైపు కూర ఉడుకుతుంటే ఇంకొక వైపు గిన్నెలు చదురుకోవడం, ఆర్ ఎల్స్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి ప్రెప్స్ చేసుకోవడం, లైక్ పాలు కాయడం కానీ పాలు తోడేయడం కానీ ఇలాంటివన్నీ చేసుకుంటా అనమాట. So that one hour or one and half hour మ్యాక్స్లో డేలో నా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. So I really don't spend much time. నాకు స్పెండ్ చేద్దామన్నా కూడా అంత టైం ఉండదు because of the baby work ఇలా. సో దానివల్ల మల్టీ టాస్కింగ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్, స్పెషల్గా మనం కిచెన్లో ఉన్నప్పుడు. అండ్ ఈ కర్రీలో మిల్క్ యాడ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా యాడ్ చేయాలన్నమాట. అవి మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా కూడా ఉండకూడదు, లూక్ వామ్లో ఉండాలి. Or else room temperature milk ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ మిల్క్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. చాలా డెలీషియస్గా ఉంటుంది కర్రీ. నా చిన్నప్పుడు నచ్చేది కాదు, కానీ ఇప్పుడు మొన్న నేను వండుకుని తిన్నప్పుడు బాగుంది, what's wrong, I mean what's not so so tasty అన్నట్టు అనిపించింది అనమాట. అంతే కదా, మనం వండుకున్నది మనమన్నా మెచ్చుకోకపోతే ఎలా. <laughs> Okay, anyway I'm doing the rest of the kitchen things. కొన్ని రీఫిల్ చేసుకున్న స్టాక్ అండ్ ఆల్సో మన పాలు తోడుపెట్టడం కానీ మళ్ళీ పాలు కాయడం కానీ ఇలాంటివన్నీ సైమల్టేనియస్గా చేసేసాను అనమాట. డివోషనల్ టైం అయిపోయింది కదా, I wanted to listen some good music, so it keeps my mood all right all the time అనమాట. అండ్ నేను కూడా మెల్లమెల్లగా చపాతీలు పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకుంటూ ఉన్నా. ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటే ఇదేనేమో. సో అత్తమ్మ లేనప్పుడు రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేశాను. సో నా పుల్కాలు పొంగడం స్టార్ట్ అయ్యాయి, రౌండ్ షేప్ రావడం స్టార్ట్ అయ్యాయి. సో బెటర్గా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్యకాలంలో. మళ్ళీ ఈ ప్రాక్టీస్ పోతే మళ్ళీ yeah back to the normal ఏమంటారు అండర్వేర్ షేప్ చపాతీస్.
So I wanted to really practice this round shape chapatis more and more. And also parathas కూడా నేర్చుకోవాలన్నమాట మెల్లమెల్లగా చేయడం. అండ్ చపాతీ మిక్సింగ్ do ఒక్కటే చాలా కష్టంగా ఉంటుంది. సో మీలో చాలామంది సజెస్ట్ చేశారు, ఒకటి కొనుక్కోవచ్చు కదా, I mean పిండి మిక్స్ చేసే బౌల్, I mean machine ఏదైనా అని. I wish somebody can sponsor this to me. ఏదైనా బ్రాండ్ ఈ వీడియో చూసి నాకు ఒక మిక్సింగ్ do mixer ఏదైనా ఇస్తే బాగుండు. <laughs> Anyway, jokes apart, and the delicious dinner at the table. And Mohan ఇది కూర చూడంగానే మొహం అలా ఒకలాగా పెట్టాడు, కానీ he literally had two bowls of curry అనమాట. ఆయనకి బాగా అంటే బాగా నచ్చింది. సో పై చెప్పాను కదా, we can't really do without tanginess. కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకున్నాను అనమాట పక్కన మంచింగ్కి. And all set for the dinner. లిక్షితాకి ఇప్పుడు ఏం తినిపించాలనేది పెద్ద సమస్య. దానికి ఫీవరిష్నెస్ మీద ఆ రోజు స్పెషల్గా ఏమీ తినలేదన్నమాట మార్నింగ్ నుంచి. చపాతీ అంది ఫస్ట్, చపాతీ చేసి పెట్టాను. తర్వాత ఇడ్లీ అంది, ఇడ్లీ చేసి పెట్టాను. తర్వాత దోశ అంది, దోశ చేసి పెట్టాను. బట్ ఏది తినలేదన్నమాట ఎక్సెప్ట్ my brain.
ఏ దొంగ, ఆం తిను దొంగ.
అసలు ఈ ఫేజ్ ఏ మదర్స్ లైఫ్లో రాకూడదు. ఇన్ని చేసినా మీ పిల్లలు తినట్లేదంటే ఆ బాధే వేరు. ఎంత బతిమాలాడినా తినలేదు, ఏం చేస్తా అన్నా తినలేదు, బయటకు తీసుకెళ్ళి తిప్పుతామన్నా తినలేదు. ఇంకా లాస్ట్కి I gave up, I completely gave up.
దొంగ, ఆ తినే దొంగ, దొంగ, ఆ తినే దొంగ.
Anyway, last few things to do in the kitchen. పెరుగు తోడు పెట్టేసి I also wanted to wash the dishes అనమాట. సో డిషెస్ ఎందుకు అని అంటే కొన్నే ఉన్నాయి ఇప్పుడు మేము తిన్న సిరామిక్ ప్లేట్స్ అవి. అండ్ మా పనమ్మాయి ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ డే కొంచెం లేట్గా వస్తానంది. అండ్ అప్పటి వరకు సింక్లో ఇవన్నీ ఉంచడం నాకు ఇష్టం లేదు. అండ్ మార్నింగ్ కుకింగ్కి కూడా ఈజీగా ఉండదు. ఆ సింక్లో పగిలిపోయి ఉంటే ఎక్కడ పగిలిపోతాయో అని చెప్పి అదో బాధ ఉంటుంది. హాట్ ప్యాక్స్ అన్నీ పాడైపోతాయి ఓవరాల్ నైట్ ఇందులోనే ఉంటే, సింక్లోనే ఉంటే. సో that's the reason నేనే కొన్ని ఉన్నాయి కదా అని చెప్పి వాష్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఎస్, ఎనీవే ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all on the next video really very soon. Thanks for watching till the end. And yes, I promise you to give the video on Friday as well. And I'll also update where we are going for a trip in this December. సరే మరి అప్పటి వరకు బాయ్ బాయ్.